అందరికీ నమస్కారం, నేను రమేష్. భారతదేశంలో అత్యంత ప్రమాదకరమైన రాష్ట్రం ఏదంటే ఒకప్పుడు బీహార్ అనేవారు, లా అండ్ ఆర్డర్ సరిగా ఉండదని. కానీ అత్యంత ప్రమాదకరమైన రాష్ట్రం ఆంధ్ర రాష్ట్రం. దానికి గల కారణాలని నేను ఈ వీడియోలో మీకు ఒకదాని తర్వాత ఒకటి చాలా క్లియర్గా వివరిస్తాను. ఇది ప్రతి ఒక్క నెక్స్ట్ జనరేషన్ మనుషులకి, యువతకి తెలిసి తీరాలి. 2 దశాబ్దాల క్రిందట పరిటాల రవి అనబడే ఒక తెలుగుదేశంకి సంబంధించిన వ్యక్తిని ఎలా హత్య చేశారంటే, తను అనంతపురానికి చెందిన వ్యక్తి అయితే తనకి పులివెందుల్లో కేసులు పెట్టారు. పులివెందుల్లో తను ఆ కేసుల కోసం అటెండ్ అయితే అక్కడ వేసేయడానికి పులివెందుల నుండి వచ్చి మరీ అనంతపురంలో రెక్కి చేసేవారు. ఇలా రెక్కి చేసిన తర్వాత అనంతపురంలో మొద్దు సీను అనబడే వ్యక్తి టీడీపీ ఆఫీసులోకి వెళ్ళి పరిటాల రవిని హత్య చేయడం జరిగింది. ఇది మొదటగా జరిగిన హత్య. హత్య తర్వాత ఇంకా అప్పటి నుండి సాక్షులు ఒకరు ఒకరు ఎలా చనిపోతుంటారు అన్నది మనం తెలుసుకోవాలి. ప్రధానంగా మనం ఇప్పుడు ఏం చేయాలి? మొద్దు సీను గారిని చంపేయాలి. మొద్దు సీను గారిని చంపేయాలంటే ఏం చేయాలి అని అంటే, మొద్దు సీను గారు 2008 నవంబర్ 9న అనంతపురం జైల్లో ఆయన చంపేశారు. ఆయన అప్రూవర్గా మారుతారని చెప్తే అదే జైలు గదిలో మరో ఖైదీ ఓం ప్రకాష్ తన్ని డంబెల్స్తో, ఎక్సర్సైజ్ చేసుకున్న డంబెల్స్తో కొట్టి చంపేశాడు. అక్కడితో అయిపోదు కదా. ఓం ప్రకాష్ తర్వాత అనారోగ్యంతో కొన్ని రోజులు చచ్చిపోయాడు. మీకు అర్థమై ఉంటుంది. ఇప్పుడు పరిటాల రవి హత్య కేసులో ఆ తర్వాత మద్దెల చెరువు సూరి 2011 జనవరి 3న హైదరాబాద్ యూసఫ్ గూడలో లేపేశారు. బెయిల్ మీద బయటికి వచ్చి ఏడాది అయింది. సూరిని ఆయన అనుచరుడు భానుకిరణ్ కాల్చి చంపేశాడు. బాగానే ఉంది. ఆ తర్వాత పరిటాల రవి హత్యకు ఆయుధాలు సమకూర్చాడని ప్రత్యక్షంగా కాల్పుల ఘటనలో పాల్గొన్నాడని ఆరోపణలున్న గ్యాంగ్స్టర్ అజీజ్ రెడ్డి, ఇంతవరకు మన క్యాథలిక్ రెడ్డి తెలుసు, ముస్లిం రెడ్డి కూడా, 2008 మే 1న రాజశేఖర రెడ్డి ప్రభుత్వం ఎన్కౌంటర్ చేసి పడేసింది. తరువాత సిబిఐ చేతికి పరిటాల రవి దర్యాప్తు హత్య కేసు వెళ్ళిన తర్వాత మృతదేహానికి రీపోస్ట్ మార్టం చేసిన బృందంలో ఉన్న మల్లికార్జున అనబడే వ్యక్తి రైల్లోంచి దూకి మరణించాడు. ఆ తర్వాత జైలు వైద్యుడు డాక్టర్ సాంబశివరావు సూరికి సెల్ ఫోన్లు అందించేవారని, వాటి ద్వారా మాట్లాడే పరిటాల హత్యకు సూరి పథకం వేశారని ఆరోపణలున్నాయి. రవి హత్య జరిగిన కొన్నాళ్ళకే సాంబశివరావు రైల్లో నుంచి దూకి ఆత్మహత్య చేసుకున్నారు.
ఇది పరిటాల రవి హత్య కేసులో సాక్షులు తాలూకా స్టోరీలు. అక్కడితో అయిపోతే మనం ఆంధ్ర రాష్ట్రం అంత ప్రమాదకరమైన రాష్ట్రం అనుకోని అవసరం లేదు. వివేకానంద రెడ్డి గారి కేసులో ఆయన హత్య జరిగిన రోజు అదే ఇంటి వరండాలో పడుకునున్న వాచ్మెన్ రంగన్న అనారోగ్య కారణాలతో చనిపోయాడు. బాగుంది కదా. ఆ హత్య కేసులో అనుమానితుడు కటికరెడ్డి శ్రీనివాసుల రెడ్డి 2019 సెప్టెంబర్లో విషపు గుళికలు మింగి చనిపోయాడు. ఇక్కడ చాలా ఇంట్రెస్టింగ్ ఇంకొక స్టోరీ ఉంది. వివేక మరణ వార్త తెలుసుకొని కారులో జగన్ దంపతులు బయలుదేరితే ఆ డ్రైవర్ లక్ష్మీనారాయణ అనబడే వ్యక్తిని సిబిఐ విచారించి వాళ్ళు ఏం మాట్లాడుకున్నారో చెప్పమంటే 2019 డిసెంబర్లో ఆయన అనారోగ్య కారణాలతో చనిపోయాడు. ఆ తర్వాత ప్రధాన సాక్షుల్లో ఒకరైన కల్లూరు గంగాధర్ రెడ్డి 2022 జూన్లో అనారోగ్యంతో చనిపోయాడు. ఆయన చెప్పింది ఏంటంటే సిబిఐకి హత్య చేస్తే ఎంపీ అవినాష్ రెడ్డి 10 కోట్లు ఇస్తారని చెప్పిన కొద్ది రోజులకే ఆయన చనిపోయాడు. ఇక్కడ ఇంకాస్త ఇంట్రెస్టింగ్ థింగ్ ఏంటంటే హత్య కేసులో కీలక సాక్షి వైఎస్ అభిషేక్ రెడ్డి వివేకది దారుణమైన హత్య అని చెప్పారు. ఆయన జగన్ బ్రదర్, సోదరుడు అవుతాడు. 30 ఏళ్ళకే డాక్టర్ అయిన ఆయన తీవ్ర అనారోగ్యంతో చనిపోయాడు. కుటుంబంలో మిగిలిన అందరూ ఎంత వయసు వచ్చినా బాగానే ఉన్నారు. 30 ఏళ్ళకే అనారోగ్యం వచ్చి ఆయన కూడా చనిపోయాడు. వివేక మృతదేహాన్ని కట్టుకట్టిన జగన్ మామ గంగిరెడ్డి అకస్మాత్తుగా మరణించారు. అనారోగ్యంతో చనిపోయారు. అందరూ అనారోగ్యంతో చనిపోతారు, కానీ తల కింద రక్త మరకలున్న అనారోగ్యంతో చనిపోయారు. ఇవి టూకీగా సాక్షులు ఎలా చనిపోతారనేది. ఇదంతా ఎందుకంటే రెండు విషయాలు మనం గ్రహించాలి. జంగిల్ రాజు కన్నా అత్యంత ప్రమాదకరమైన ఆంధ్ర రాష్ట్ర పరిస్థితి. రెండోది, ఇప్పుడు పరకామణి కేసులో సాక్ష్యం చెప్తాడని మనం ఎవరైతే ఒక వ్యక్తిని కోల్పోయామో సతీష్ కుమార్ అని, ఇది జంగిల్ రాజ్కి మరలా రీప్లే లాంటిది. అంటే మీరు ఎప్పుడో 2 దశాబ్దాల క్రితం పరిటాల రవి ఇది మర్చిపోయారు, వివేకానంద హత్య జరిగిన తర్వాత ఇన్ని సంవత్సరాలు అయిపోయినా ఏమీ బయటికి రాలేదు కాబట్టి ఇది మనకి కొత్త ట్రెండ్ అనమాట. ఇలా కంటిన్యూ అవుతూనే ఉంటుంది. దీనికి మీరు ఏ పేరు పెట్టుకుంటారో అది మీ కామన్ సెన్స్గా నేను వదిలేస్తాను. మీరు నా అభిప్రాయంతో ఏకీపిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.